హాయ్, నమస్తే and welcome to my channel అంతా తేలికే. ఈ రోజు వీడియోలో మన హనుమాన్ బొమ్మలు వచ్చేసాయి. మా పాపకి మా బాబుకి వేయడానికి, I mean <laughs> వేస్తున్నాం మేము ఈరోజు. అండ్ చైన్స్ కూడా కొన్నాము. ఇదిగోండి, ఇండియాలో కొన్నే కాదు, ఇక్కడ యూకేలోనే కొన్నాము. అబ్బా ఎంత బాగున్నాయో కదా మన హనుమాన్ బొమ్మలు. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. హనుమాన్ బొమ్మలు అయితే ప్యూర్ సిల్వర్, చైన్స్ కూడా ప్యూర్ సిల్వరే అని చెప్పారు కొనేటప్పుడు, కానీ ప్యూర్ కావు అని చెప్పి మా వారు చెప్తున్నారు చూసాక. ఓకే, వేసేద్దాం మా బాబుకి మా పాపకి. అండ్ ఫస్ట్ మా పాపకి వేసేసాము. కదులుతానే ఉంది, కదులుతానే ఉంది మీకు చూపించడానికి, అందుకే ప్లాన్ వేసా పడుకున్నప్పుడు తీద్దామని చెప్పి. ఇదిగోండి నిద్రపోతుంది చూడండి. ఇప్పుడైతే ప్రశాంతంగా చూపించచ్చు, మంచిగా పాపకు సెట్ అయిపోయింది. అండ్ మా బాబుకు కూడా వేసేసాము. మా బాబు కూడా కదులుతున్నాడు అనుకోండి, కాకపోతే కొంచెమైనా కనిపిస్తుంది వేసినట్టు. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, నేను ఈ చైన్స్ ఎంత కాస్ట్ కొన్నానో చూసేద్దాం రండి. మీకు తెలుస్తుంది నేను మోసపోయానా లేకపోతే వాళ్ళు నన్ను మోసం చేశారా అని. మర్చిపోయాను, నాకు 14 pence and 5 pence అంటే 19 pence అంటే 19 రూపీస్ నాకు రిటర్న్ ఇచ్చారు. అండ్ ఫస్ట్ చైన్ చూడండి, నేను £1 and 26 pence pay చేశాను. అంటే మన ఇండియన్ కరెన్సీలో 126 రూపీస్. సిల్వర్ ఎవరికైనా 126 రూపీస్కి వచ్చేసిద్దా, అది కూడా ప్యూర్ది. సో వాళ్ళు నన్ను ఏం మోసం చేయలేదు, నేనే తెలియక మోసపోయాను. మా వారు లేని టైం చూసి ఆర్డర్ పెట్టేశాను అనమాట. ఆఫర్లో వచ్చేసింది తక్కువకి అని చెప్పి బిల్డప్ ఇస్తున్నా మా వారు వచ్చిన తర్వాత. నా బిల్డప్ చూసి ఫస్ట్ చూసింది డిస్క్రిప్షనే. అండ్ డిస్క్రిప్షన్ చదివి ఆఫరా పాడా చూడు అంటే, దీంట్లో ఒకటైతే ఆఫర్లో వచ్చింది, అది ప్యూరే అంట. రెండు మాత్రం నేను మోసపోయాను, అంటే మోసపోలేదులే, చూడలేదు డిస్క్రిప్షన్. తర్వాత అనిపించింది డిస్క్రిప్షన్ ముందే చదవచ్చు కదా సీనా అని. అండ్ ఇంకా క్యాన్సిల్ చేయడం ఎందుకులే, ఆల్రెడీ పెట్టేశాం కదా. అదిగాక మా పిల్లోళ్ళు 2 రోజుల కంటే ఎక్కువ ఉంచరు ఈ చైన్ని. మా పాప ఆల్రెడీ గోల్డ్ చైనే తెంపేసింది. మా బాబు అయితే కాంప్రమైజ్ సిల్వరే తెంపేశాడు. అది మాత్రం ప్యూర్ సిల్వర్ అండోయ్ మా బాబు తెంపేసింది. అందుకే పోనీలే అని చెప్పి రిటర్న్ పెట్టలేదు, వాళ్ళు కూడా బతకాలి కదరా అన్నట్టు. మిర్చి సినిమాలో చెప్పినట్టు నువ్వు కూడా మంచోడి అవ్వాలిగా అన్నట్టు నేను కూడా మంచిదా నవ్వుదామని ఈ ఆఫర్ని నేను క్యాన్సిల్ చేయలేదు. And compromise for this video and sorry for whole video. చైన్లు వెళ్ళిపోతున్నాయి, ఎంత కాస్ట్ కొన్నానో వెళ్ళిపోతుంది. అండ్ నేను మాట్లాడేదానికి అక్కడ వీడియో రన్ అయ్యేదానికి సంబంధం లేదు. సో Big compromise. ఇంకా వీడియో ఉంది కాబట్టి అట్లీస్ట్ ఈ లాస్ట్ చైన్ గురించి అయినా చెప్పుకుందాము. ఇదిగోండి, ఈ లాస్ట్ చైన్ కి నేను మొత్తం 3 పౌండ్ల 61 పెన్స్ పే చేశాను. అదే నేను మళ్ళీ కొనాలంటే 3 పౌండ్ల 32 పెన్స్కే వచ్చేస్తుంది. సరే, రౌండ్ ఫింగర్ తో 350 అనుకోండి. ఏదేమైనా సీనా, నేను మోసపోయాను. Is it true Bhavani అన్నట్టుంది నాకు. ఈ చైన్ కైతే డిస్క్రిప్షన్ లో ఇంకా ప్యూర్ అనే చెప్తున్నాడు. బాద్షా సినిమాలో ఎన్టీఆర్ గారు చెప్పినట్టు బ్రహ్మానందం గారికి కళ్ళ ముందు పాత్రలన్నీ సన్నివేశాలన్నీ కదులుతూ ఉంటాయి. అలా సేమ్ సిచ్యువేషన్ అన్ని చూస్తున్నా, నాకు నమ్మబుద్ధి అవ్వట్లేదు, నేను మోసపోయానా అనని. ఓకే, కాంప్రమైజ్. ప్రతి వీడియోలో మీరు విన్నట్టు ఈ వీడియోలో కూడా మా పాప మా బాబు వాయిస్ ఉంది. ఇంతేనండి ఈ రోజు video. Thanks for watching. Bye bye.
Bye bye.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్లో రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. నలుగురికి చేరేలా మా ఛానల్ను షేర్ చేయండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.